Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe chapati with aloo kurma. ఇక్కడ నేను ఆలూ కుర్మా కోసం ముందుగా బంగాళదుంపలు ఉడకబెట్టుకుంటున్నాను అండి. నేను ఇక్కడ ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను. ఒక మూడు మీడియం సైజు, ఒకటి చిన్నది. ఇవి వరకు నాకు పడతాయి. సో నేను ఇవి ముందుగానే ప్రెషర్ కుక్ చేసుకుంటున్నాను. ఒక్క మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్లో పెట్టుకుని కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని పెట్టేసుకుంటే ఈ లోపల నేను కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా. నేను అందుకని ముందు బంగాళదుంపలు ఉడకపెట్టేసుకొని చపాతీ పిండి కూడా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ చపాతీ పిండి నార్మల్గానే అండి, మనం కొంచెం ఉప్పు, చపాతీ పిండి, అదే గోధుమ పిండి, నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి వాడుతున్నాను. చక్కగా గట్టిగా కలుపుకోవాలి పిండి. దాని మీద కాస్త నూనె వేసుకొని అలా ఒక్కసారి ప్రెస్ చేసినట్టుగా ఇచ్చేసుకొని మూత పెట్టేసి కాసేపు నాననివ్వండి. ఎక్కువసేపు నానవసరం లేదండి చపాతీ పిండి. మీరు కలుపుకునేటప్పుడే ఎక్కువసేపు నీడ్ చేసుకుంటే మీకు ఆ సాఫ్ట్గా ఉండే చపాతీలు వస్తాయి. మీ నీడింగ్లోనే ఉంటుంది. మనం అంతేకాని మనం వాటర్ సరిగా వేయలేదా, ఎలా కలిపాము అనే దానికన్నా కూడా మీరు ఎంత ఎక్కువసేపు నీడ్ చేస్తే అంత మెత్తగా చపాతీ ఉంటుంది. సో ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఈ లోపల మీన్ వైల్ నేను దాంట్లోకి పేస్ట్ ఒకటి రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు పుచ్చగింజలు తీసుకుంటున్నా అండి. పుచ్చకాయ గింజలు మీకు తెలిసే ఉంటాయి కదా, వాటర్ మెలన్ సీడ్స్ బయట దొరుకుతాయి. ఆ పుచ్చగింజలు తీసుకుంటున్నాను. అండ్ దీంట్లోకి గసగసాలు వేసుకుంటున్నాను. చూసారు కదా, గసగసాలు ఇవి నేను ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. దీంట్లోకి కాసిన్ని జీడిపప్పు వేసేసుకొని వీటిని నానబెట్టుకోవాలండి. ఎందుకంటే గసగసాలు మిక్సీ పడవు లేకపోతే, అందుకని నేను ముందుగానే వీటిని నానబెట్టుకుంటున్నాను. ఇవన్నీ ముందుగా చేసుకోండి, ఎందుకంటే ముందుగా చేసేసుకుంటే మీకు అప్పుడు కూర చేసుకునేటప్పుడు అన్నీ చకాచకా చేసేసుకోవచ్చు. ఏదైనా ఒక సండేనో లేదంటే ఏదైనా ఒక స్పెషల్ డే లంచ్ లాగా ప్లాన్ చేసుకునేటప్పుడు ఇట్లా కొంచెం లెంతీ ప్రాసెస్ ఉండే వంటలు చేసుకుంటాం కదా, సో అలాంటి వంట అనుకోండి. సో ఈలోపు అవి నానుతూ ఉంటాయి కదా, నేను అవి నానే లోపల ఉల్లిపాయలు తాలింపు వేసుకుంటా అండి. ఎందుకంటే అవి నానిన తర్వాత నేను మిక్సీ చేసుకొని ఇందులోకి పేస్ట్ వేసుకోవాలి. మీన్ వైల్ ఇది కుక్ అవుతూ ఉంటుంది కదా, సో నేను అన్నీ ప్యారలల్గా చేసేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకొని వేగనిస్తున్నాను. ఇది కాసేపు వేగాలి.
అవి నానిన తర్వాత నేను దాన్ని గ్రైండ్ చేసుకుంటానండి పేస్ట్ లాగా. కొంచెం వాటర్ వేసుకొని, అందులో ఆల్రెడీ వాటర్ వేసి నానబెట్టాను కదా, ఆ వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకుంటాను. ఇదిగోండి చూసారు కదా, అవి నానాయి. నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిపాయ వేగిన తర్వాత నేను ఆ పేస్ట్ వేసుకోవాలి. సో నేను ఇది రెడీగా పెట్టుకోవాలి కదండి, అందుకని నేను ఉల్లిపాయలు అదే వేగేలోపు ఇది పేస్ట్ వేసేసుకుంటున్నాను. సో అది పేస్ట్ వేసేసుకున్నా అండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు ఒకసారి కలుపుకొని దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. చాలా వరకు వేగిపోయాయండి ఉల్లిపాయ. మరీ బ్రౌన్గా వేగవసరం లేదండి, కాస్త ఒక మోస్తారుగా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ బ్రౌన్గా ఏం వేగవసరంలా. ఇదిగోండి దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు అండి, ఒక table spoon full table spoon వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కాస్త వేగాలి, కొంచెం వేగనిస్తాను వేగనిస్తాను, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఒకసారి కలుపుకుంటూ వేగనిస్తాను. ఇది చపాతీలోకి మీరు చాలా రకాల కూరలు చేసుకుంటారు కదా, aloo kurma కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో ఇంకా బఠానీలు అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నా దగ్గర అవైలబుల్గా లేవు. పచ్చి బఠానీ వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ నా దగ్గర లేదండి. నేను అందుకని ఒట్టిగానే చేశాను. చాలా ఈజీగానే ఉంటుంది చేసుకునే ప్రాసెస్ కూడా. ఆ పేస్ట్ అవి ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగానే చేసేసుకోవచ్చు. ఇది కాసేపు కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత దీంట్లోకి నేను ముందుగా రెడీ చేసుకున్నాను కదా ఇందాక మిక్సీ చేసి ఆ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసుకుంటాను. నేను మొత్తం వేసుకోవట్లేదండి, నేను ఆ రోజు వేరే దానిలో కూడా కలిపి చేసుకున్నాను. సో మీకు ఈ పేస్ట్ మిగిలితే ఏం పాడైపోదు, దీన్ని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా కావాలన్నప్పుడు కుర్మాస్లోకి లేదంటే ఏదైనా గ్రేవీ బేస్ కర్రీ చేసుకున్నప్పుడు ఇది వేసుకుంటే థిక్నెస్ వస్తుంది, అలా కూడా వేసుకోవచ్చు. ఇది థిక్నెస్ వచ్చేస్తుందండి, వెంటనే థిక్గా అయిపోతుంది. ఎందుకంటే జీడిపప్పు వేసాం కదా, ఒకలాగా థిక్ థిక్గా అయిపోతూ ఉంటుంది మీరు కుక్ చేస్తూ ఉంటే. సో మీరు మీరు ఇంకా పొడి ఇంగ్రీడియంట్స్ ఏమైనా వేసుకోవాలంటే ఇక్కడ వేసేసుకోవాలి గబగబా, ఎందుకంటే థిక్గా అయిపోతే మీరు బంగాళదుంప కలికే కలిపేటప్పుడు గట్టిగా అనిపిస్తుందండి. ఇక్కడ నేను నాకు సరిపడా కారం వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. దీంట్లోకి కొంచెం ధనియాల పొడి కూడా వేస్తాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ పట్టిందండి నాకు. ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటాను. మెయిన్ వైల్ నేను ఇక్కడ బంగాళదుంపలు ఉడికాయండి, నాకు ఒక త్రీ విజిల్స్ వచ్చాయి. నేను పక్కకు తీసుకొని పెట్టుకున్నాను. అవి పీల్ చేసేసుకొని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను అండి. kurma కదా, బంగాళదుంప కుర్మాలో పెరుగు వేసుకోవాలా. సో నేను ఇక్కడ కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ ప్యాకెట్ మిల్క్ ప్యాకెట్ పెరుగే వాడతాను అండి, హెరిటేజ్ది బాగుంటుంది. నేను అదే వేసేసుకున్నాను డైరెక్ట్గా దీంట్లోకి. ఇది కాస్త వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది.
మీరు అన్నీ రెడీగా పెట్టేసుకుంటే గబగబా చేసేసుకోవచ్చండి కూర. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు కూడా పడుతుందని అనిపించి కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాను. మీకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, ఉప్పు ఎక్కడ పడుతుంది అనిపించినప్పుడల్లా వేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉప్పు తినరు కదా, మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇది కాసేపు కుక్ అవ్వాలండి పెరుగు అది. మీరు నార్మల్ పెరుగు వేసుకున్నప్పుడు మాత్రం ఒక గిన్నెలోకి తీసుకొని బీట్ చేసుకొని వేసుకోండి, లేకపోతే ఉండలు ఉండలుగా అనిపిస్తుంది. ఇది నేను ఉడకపెట్టేసుకున్నాను బంగాళదుంపలు. త్రీ విజిల్స్ వస్తే మీకు చక్కగా ఎంతవరకు కుక్ అవ్వాలో అంతవరకే కుక్ అవుతాయండి. ఇంకొంచెం ఒక ఎక్స్ట్రా విజిల్ వచ్చిందంటే మరీ మెత్తగా అయిపోతే మ్యాష్ అయిపోతుంది పొటాటో అంతా. కొంచెం ముక్కలు ముక్కలుగా అనిపిస్తుంది ఈ స్టేజ్ వరకు మ్యాష్ అయితే, ఇది ఉడికితే. ఇంకోండి నేను అన్నీ ఒకసారి పీల్ చేసేసి ప్లేట్లోకి వేసుకొని అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటాను. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ముక్కలు వేసేసుకుంటాను. బంగాళదుంప ముక్కలు కొంచెం మరీ మ్యాష్ అయిపోయేదాకా కలిపేయొద్దండి, కొంచెం కొంచెం ముక్కలుగా ఉంచుకోండి. ఎందుకంటే kurma కాబట్టి ముక్కలుగా ఉంటేనే మీకు బాగుంటుంది రుచికి చూడటానికి కూడా. సో దీంట్లోకి ఇదిగోండి చూసారు కదా, నేను ఒకసారి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. నేను మీకు ఇందాక చెప్పాను కదండి, ఆ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం థిక్నెస్ వచ్చేసిందని. చూసారు కదా ఎలా వచ్చిందో థిక్గా. ఒకవేళ మీరు ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోకపోతే ఇంకా థిక్గా అయిపోతుంది. అప్పుడు మీరు బంగాళదుంప కలిపేటప్పుడు మొత్తం విరిగిపోతాయి. అందుకని నేను అలా చెప్పాను. ఇదిగోండి చూసారు కదా, కొంచెం జెంటల్గా కలుపుకోండి. ఒక్కసారి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేసి దీంట్లోకి వాటర్ వేసుకుందాము. ఇక్కడ వాటర్ వేసేసుకొని కలుపుకోవడమే. ఇంకా కూర ఉడకటానికి మూత పెట్టేసుకుంటే దాని పని అది చూసుకుంటుంది. మీరు మీన్ వైల్ చపాతీ అది చేసేసుకోవచ్చు. తొందరగానే అయిపోతుందండి కూర, ఎక్కువ టైం ఏం పట్టదు. అండ్ మీరు ఈ పేస్ట్ అది ఒకసారి ఒకవేళ మీరు పేస్ట్ లాగా వేసుకోకపోయినా నానబెట్టిన తర్వాత ఆ నీళ్లు వంపేసేసి కొంచెం దగ్గరికి వచ్చేటట్టుగా మిక్సీ కొట్టుకోండి. మిక్సీ కొట్టుకొని అది డ్రై ఫామ్ లాగే అనిపిస్తుంది, మరి సెమీ డ్రైగా అనిపిస్తుంది, మరీ లిక్విడ్ కన్సిస్టెన్సీ రాదు. అదైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్న మీకు ఎప్పుడైనా ఇట్లా గ్రేవీ కర్రీస్ చేసుకున్నప్పుడు లైక్ ములక్కాయ కూర అలా చేసుకుంటాం కదండి, ములక్కాయ పులుసు అట్లా వాటిలో కూడా వేసుకోవచ్చు. కొంచెం థిక్నెస్ వస్తుంది, ఏమి వేస్ట్ అవ్వదండి అది. సో ఇక్కడ నేను ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఉప్పు కారాలు ఏమైనా పడతాయేమో చెక్ చేసేసుకొని మూత పెట్టి కాసేపు కుక్ అవ్వనివ్వండి. అంతే అండి, కూర రెడీ అయిపోతుంది. పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. ఇక్కడ నేను ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం చూసారు కదా, చక్కగా ఆయిల్ అది బయటకు వచ్చేసేసి కూర ఉడికిపోతూ ఉంది. నేను ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటా అండి నేను.
ఈ స్టేజ్ వరకు కుక్ అయితే సరిపోతుంది. దీని తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని తీసేస్తే మీకు కూర రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను ఆ మోస్తరు వరకు వేసుకున్నాను, అంటే ఒక పావు స్పూన్ వరకు అండి గరం మసాలా వేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి గరం మసాలా వాసన పోయి వాసన అంతా చక్కగా దాంట్లోకి ఇమిడేలాగా మూత పెట్టుకుంటే కొంచెం కుక్ అయిపోయి మంచి వాసనతో మీకు కూర రెడీ అయిపోతుంది. అంతే అండి. ఇదిగోండి చూసారు కదా, కూర అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే కూర అయిపోయినట్టే. ఇది నార్మల్గా మీకు మనం బగారా అది చేసుకుంటాం కదండి, వాటిల్లో కూడా బాగుంటుంది బంగాళదుంప kurma. అన్నంలో కూడా బాగుంటుంది, మీరు ఎలా తిన్నా బాగానే ఉంటుంది. ఇది ఇంకా చపాతీలోకి ఇంకా బాగుంటుంది. చక్కగా తిని ట్రై చేసుకొని అందరూ తిని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. చూసారు కదా, కూర అయిపోయింది. దీన్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే స్టవ్ ఆపేసుకోవచ్చు. గుమగుమలాడే బంగాళదుంప kurma రెడీ అయిపోయింది. మీన్వైల్ నేను చపాతీ కూడా చేసేసుకుంటున్నాను. చపాతీ చేసుకొని కాల్చుకొని డిష్ అవుట్ చేసుకుంటే చక్కగా మీ మీల్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఇదిగోండి, నేను ఇందాక చెప్పాను కదా, మీరు పిండి ఎంత నీట్ చేస్తే అంత మెత్తగా చపాతీలు వస్తాయి. మీరు ఇలా నీట్ చేసుకోండి. నీట్ చేసుకుంటే చాలా మంచిగా సాఫ్ట్ చపాతీస్ వస్తాయి. నేను ఒక్కసారి పిండిని నీట్ చేస్తున్నాను. నీట్ చేశాక దీంట్లోంచి కొంచెం ఒక చిన్న బాల్ తీసుకొని, ఒక బాల్ సైజ్ తీసుకొని నాకు సరిపడా దాన్ని చపాతీ కింద ఒత్తుకుంటాను. ఇక్కడ నేను ట్రయాంగిల్ చపాతీలు చేస్తున్నాను అండి. మడతల చపాతీ అంటాం కదా, అలా చేస్తున్నాను. అలా చేస్తే మీకు పొరలు పొరలుగా చక్కగా వస్తుంది చపాతీ. నేను ఆ సైజ్ బాల్ తీసుకున్నా అండి, మీడియం సైజ్ది. చిన్న చిన్న చపాతీలే వస్తాయి. మరి పెద్దగా ఉంటే మీరు పెనం మీద కాల్చుకోవటం కూడా కష్టంగా ఉంటుంది. సో మీడియం సైజ్వి చేసుకోండి, చక్కగా తిప్పుకోవచ్చు చిన్న పెనాలు అయితే. ఇలా ఒకసారి రౌండ్గా ఒత్తుకున్న తర్వాత దీని మీదకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మీకు లేయర్స్ వస్తాయండి. చాలామంది పిండి కూడా పూ పూస్తారు. పిండి పూస్తే కొంచెం గట్టిగా వస్తాయి. దానికన్నా ఆయిల్ వేసుకోండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. అలా రౌండ్గా స్ప్రెడ్ చేసేసి దీన్ని ఒక్కసారి మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఈ లేయర్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసేసుకుంటే ఇంకొకసారి ఫోల్డ్ చేసేసుకొని ప్రెస్ చేసేసుకోవడమే. ప్రెస్ చేసేసుకుంటే మీకు ట్రయాంగిల్ చపాతీ వస్తుంది. దీన్ని స్క్వేర్ లాగా కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నప్పుడు మధ్యలో చీజ్ స్లైస్ పెట్టుకుంటే కూడా బాగుంటుందండి. అది కుక్ అయినప్పుడు భలే టేస్టీగా ఉంటుంది చీజ్ స్లైస్ పెట్టుకున్నప్పుడు. కానీ అది ట్రయాంగిల్ చపాతీతోనే కుదురుతుంది.
అదే స్క్వేర్ చపాతీతోనే కుదురుతుంది. అలా చేసుకున్నప్పుడు మీరు ఒక చీజ్ స్లైస్ కూడా చీజ్ స్లైస్ కూడా పెట్టుకొని చూడండి, బాగుంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఎక్కడ ఎక్కడ లావు ఎక్కడ పలచన అట్లా ఉండకోకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అంతే అండి, చపాతీ రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా పెనం మీద వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని కదుపుకుంటూ కాల్చుకోవాలండి. మీకు చూపిస్తాను నేను ఎలా కాల్చాలో. చూసారు కదా, ఆ థిక్నెస్ సరిపోతుంది. అలా చేసుకోండి. మొత్తం ఈక్వల్గా ఉండాలండి చపాతీ అన్ని సైడ్స్. ఇదిగోండి పెనం నాకు బాగా కాగింది, చూసారు కదా. ఇలా ఒకసారి పెనం మీద వేసుకున్న తర్వాత అట్లా అతుక్కో అతుక్కోకుండా అలా గరిటతో ఒక్కొక్కసారి కొంచెం కదిపినట్టుగా ఇచ్చేస్తే అతుక్కోదండి. ఒక సైడు మీకు కలర్ మారిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అలా మారంగానే మీరు ఇంకొక సైడ్కి తిప్పుకోండి. చూసారు కదా, అలా కదుపుకుంటూ కాల్చుకోండి, మీకు చక్కగా పొంగుతుంది కూడా. ఒక సైడు రెండు సైడ్లు కాల్చుకున్న తర్వాత దీని మీద కాస్త ఆయిల్ వేసేసుకొని టూ సైడ్స్ ఈవెన్ కలర్ వచ్చేలాగా కాల్చుకుంటే మీకు చపాతీ రెడీ అయిపోతుంది. దీన్ని తుంపితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా కాల్చుకున్న తర్వాత హాట్ ప్యాక్లో వేసుకోండి. అప్పుడు చాలాసేపు వేడిగా ఉంటాయి అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయి. డిష్ అవుట్ చేసుకున్నాను, చూసారు కదా, చాలా tasty tasty aloo kurma ready అయిపోయింది. Please do subscribe, like and share my videos. Please enjoy your meal. Thank you.